శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కొండారెడ్డి గారు, గోగులపల్లి, దానం పెంచల శ్రీఆద్య గారు, ఉడాస్పేట, అల్లూరు మండలం,
ఇక్కడ కాదురా నీకు, కూర్చోండి వెళ్ళి.
నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా, ఏకా, ఆహా, కట్ట కట్ట. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు కట్ట. ఒకటి కాదు, ఒకటిన్నర కాదు, రెండు కట్టలు. ఆ లైన్ క్రాస్ అండి, లైన్ క్రాస్ చూసుకోవాలి, లైన్ క్రాస్ గమనించుకోవాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, ఏకా. శ్రీ పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లిపోయిన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు, గోగులపల్లి, దానం పెంచిన శ్రీఆద్య గారు, ఉడాస్పేట వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, ఆ? నేను లైవ్లో ఉన్నా, ఏం చేస్తాను నేను? ఇందాకే రెండున్నర మీరు అవునా?
కంబైన్ జతగా. ఆహా, ఏకా.
పది. ఆ. ఉమ్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. అబ్బో, కుర్రోళ్ళు మంచి హుషారుగా ఉన్నారు. ఆహా, ఆహా, వాలి వాలేటే. ఆహా, రావాలండి, బయలుదేరి రావాలి. జొన్నవాడ కామాక్షి తాయి ఆశీస్సులతో బెల్లంకొండ వెంకయ్య గారు, వడ్డిపాలెం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రావాలి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, సైడ్ లైన్ గమనించుకోవాలి. సైడ్ లైన్ దాటి బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. ఆహా, కట్ట కట్ట కట్ట, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా.
ఇదిగో ఈడోలా మీ అల్లుడా ఈ తమ్ముడు మంచి పడ్డా చేస్తున్నాడు. ఈడుగో అడుగో. అరే మాట్లాడుతున్నాడు రే.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, కేకా పెద్దమ్మ, ఆహా, ఐదు నిమిషములున్నది. సమయం ఐదు నిమిషములున్నది.
తమ్ముడు మీరు నాకు అడ్డం లేవాలి, మీరు ఈడ వెనక్కి వెనక్కి కూర్చోండి లేదా.
వాళ్ళే వాళ్ళే. ఆహా, దానం పెంచిన శ్రీ ఆదిత్య గారు, ఆద్య గారు, ఉడాస్పేట. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ద్వారం విష్ణు గారు ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఎమ్మెల్యే గారు ద్వారబాకు విష్ణు గారు, మారుబాకు విష్ణు గారు.
ఆరు రెండు టీం ఏడో మనిషి రావద్దు, క్రాస్ చేసేస్తారు, కమిటీ వారు బండి ఆపేస్తారు. రానియండి, జత రావాలండి. రవీంద్ర గారు బయలుదేరి రావాలి. మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. జొన్నవాడ కామాక్షి తాయి ఆశీస్సులతో బెల్లంకొండ వెంకయ్య గారు, వడ్డిపాలెం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా జత రావాలి. రానియండి, రానియండి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు,
తమ్ముడు మీరు వెనక్కి జరగండి తమ్ముడు.
గోగులపల్లి, దాన పెంచిన శ్రీ ఆద్య గారు, ఉడాస్పేట వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు చెప్పే మీకు అటు నుంచోండి వెళ్ళి,
రెండు నిమిషములున్నది సమయం, రెండు నిమిషములున్నది.
అటు నుంచోండి వెళ్ళి మొత్తం.
పెంచల అజయ్ గారు, పెంచల అజయ్ గారు, ఉడాస్పేట. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సమయము లేదు మిత్రమా. ఆహా, శంకరయ్య గారు, ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కోర్టులోకి ఎవరు రావద్దండి, సహకరించాలి. లైవ్ వస్తుంది, కోర్టులోకి ఎవరు రావద్దు.
ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, జత రావాలి. సమయం పూర్తయినది. జత పోటీకి వస్తున్నాయి. శ్రీ పెనుగొండమ్మ ప్రసన్నాంజనేయ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు, గో గోగులపల్లి కంబైన్ దానం పెంచల శ్రీ ఆద్య గారు, ఉడాస్పేట, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో రెండు వందల నలభై ఆరు అడుగుల ఎనిమిది అంగనములు, రెండు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల ఎనిమిది అంగనములు. సౌండ్ పెంచండి, పెంచండి, సౌండ్ పెంచండి. రెండు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళం.